మంచిర్యాల జిల్లా చెన్నూరులోని మహాత్మా జ్యోతిబా పులే గురుకుల పాఠశాలలోని ప్రిన్సిపల్ను తొలగించడంపై పలువురు విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. తిరిగి విధుల్లోకి తీసుకోవాలని రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. పాఠశాలలో ఓ విద్యార్థిపై తోటి విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడిన ఘటనపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. పాఠశాల ప్రత్యేకాధికారి కేవీఎం ప్రకాశ్రావును విధుల నుంచి తొలగించారు. ప్రిన్సిపల్ని అకారణంగా విధుల నుంచి తొలగించారని విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న జ్యోతిబా పులే జిల్లా కన్వీనర్ శ్రీధర్ అక్కడికి చేరుకుని విద్యార్థులకు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు.
హస్తం లేదు, ప్రిన్సిపల్ సార్కి ఏం తెలియదు. మొన్ననే సార్ తెలిసిన ఎంబడే యాక్షన్ తీసుకున్నాడు. ఈ 7th date రోజు, ఈ 8 రోజు సార్కు తెలియదు. నేను చెప్పింది కరెక్ట్. శనివారం నైట్ సార్ యాక్షన్ తీసుకున్నాడు. శనివారం నైట్ యాక్షన్ తీసుకున్నాడు. సండే హాలిడే వచ్చింది కాబట్టి సార్ ఆగిండు. సోమవారం ఈరోజు పేరెంట్స్ పిలిపిస్తాను ఆ సమయంలో వాళ్ళ పేరెంట్స్ వచ్చి గొడవ చేసేసరికి ఇదంతా బాగా ఇష్యూ అయింది. మా ప్రిన్సిపల్ సార్ హస్తం లేదు. ప్రిన్సిపల్ సార్ గురించి ఒకసారి తెలుసుకోండి. చెన్నూరులో ప్రిన్సిపల్ సార్ మంచోడు, చాలా చాలా మంచోడు. ప్రిన్సిపల్ సార్ ఇమీడియట్లీ మాకు బ్యాక్ కావాలి సార్, సస్పెండ్ చేయొద్దు.
10th class వాళ్ళు వాళ్ళే 10th class వాళ్ళే గొడవ పెట్టుకున్న సందర్భంలో వాళ్ళ మాకు ప్రిన్సిపల్ సార్కి తెలియదు ఈ విషయం.
ఓకే. దీనిలో ఏమైనా అయితే బాధ్యత ఎవరిది ఉంటుంది?
అదే సార్కి విషయం తెలియదు.
ఎవరికి? ప్రిన్సిపల్ తెలియదు, వార్డెన్ కూడా తెలియదా?
ప్రిన్సిపల్ సార్కి తెలిసినప్పుడు శనివారం ఎవరికి తెలియదు. శనివారం రోజు తెలిసినప్పుడు ఆదివారం రోజు హాలిడే, సోమవారం రోజు వెంటనే రియాక్షన్ తీసుకున్నారు సారు. సార్ రియాక్షన్ తీసుకున్న తర్వాత కూడా అసలు సార్ని ఎందుకు సస్పెండ్ చేస్తారు?
జరిగిన ఇన్సిడెంట్ గురించి పలు రకాలైనటువంటి కథనాలు వినిపిస్తున్నప్పటికీ వాస్తవంగా పిల్లల మధ్య గొడవ జరగడం వల్ల అందులో పాల్గొన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఒక విద్యార్థిని కొట్టారో వాళ్ళని ఈరోజు ఇమీడియట్గా పాఠశాల నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి బాధ్యత వహిస్తూ స్పెషల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి కేవీఎం ప్రకాష్ రావు గారిని కూడా విధుల నుంచి తప్పిస్తూ కొత్తగా రాజ్ కుమార్ జేఎల్ గారిని ఎఫ్ఎస్ ప్రిన్సిపల్గా నియమించడం జరిగింది. ఈ విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చినటువంటి విషయం ఏదైతే ఉందో దానికి వారిని ఎవరైనా ప్రేరేపించినట్టు కనుక మా ఎంక్వైరీలో ఏమైనా తేలితే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.